Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి 13వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. కీర్తి రాజేష్ చూడుకుని స్థితిలో అందరూ కంటపడతారు. Keerthi parents and Rajesh parents కూడా ఉంటారు వాళ్ళలో. అవునండి, వాళ్ళిద్దరికి పెళ్లి చేయబోతున్నాం త్వరలో అని అంటారు రాజేష్ నాన్న. నాన్న ప్లీజ్ అని అంటాడు రాజేష్. ఇప్పటికీ జరిగింది చాలేదారా, ఇంకా మా పరువు తీస్తావా అని అంటాడు రాజేష్ నాన్న. రాజేష్ ఆలోచిస్తాడు. తను వైషుతో చేసిన పని వల్ల చాలామంది తనని అసహించుకుంటారు. ఫ్రెండ్స్ చాలామంది మాట్లాడడం మానేస్తారు. ఇంకా ఈ విషయం కూడా తెలిస్తే నా పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తాడు. కీర్తి కూడా ఆలోచనలో పడుతుంది. విక్కీని ఎంత ప్రాణంగా లవ్ చేసి ఆ ప్రేమ కోసం ఇన్ని తప్పులు చేసింది. కానీ ఎంతైనా తను కూడా అమ్మాయే కదా. తన సర్వస్వం ఒకరికి అర్పించాక వేరొకరిని ఎలా పెళ్లి చేసుకోగలదు? కాసేపు ఆలోచించి కీర్తి రాజేష్ అవును, మేము త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అంటారు ఒకేసారి. అందరూ సంతోషిస్తారు. కంగ్రాట్స్ చెప్పి వెళ్ళిపోతారు. విక్కీ వాళ్ళు కూడా కంగ్రాట్స్ చెప్పి వచ్చేస్తారు. వైషు కీర్తి దగ్గరికి వస్తుంది. చూసావా కీర్తి, మోసంతో ఒక వ్యక్తిని సొంతం చేసుకోవాలనుకుంటే ఇలాగే అవుతుంది. ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది అన్నది వైషు. కీర్తికి అర్థమవుతుంది ఇదంతా వైషు ప్లాన్ అని. I'm sorry Vaishu అంటుంది Keerthi. All the best, bye అని చెప్పి వెళ్ళిపోతుంది వైషు. విక్కీ భరత్ మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం రా కీర్తి, పోయి పోయి ఆ రాజేష్ లాంటి దుర్మార్గుడి చేతిలో పడింది అంటాడు విక్కీ. ఒరేయ్, తను పాపం కాదురా, తనకి తగిన శాస్తి జరిగింది అన్నాడు భరత్. ఏం మాట్లాడుతున్నావురా, ఎందుకలా అంటున్నావు? మేము జాగ్రత్తగా ఉండకపోయి ఉంటే ఆ రాజేష్ ప్లేస్లో నువ్వుండేవాడివి తెలుసా అన్నాడు భరత్. రేయ్, నేనుండడమేంట్రా అన్నాడు విక్కీ. అవునరా, ఇదంతా కీర్తి ప్లాన్. నీతో అలా చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని తన ప్లాన్. విక్కీ షాక్తో నమ్మలేకపోయాడు. అవునరా, ఆ రోజు రిసార్ట్లో వైషు నిన్ను అపార్థం చేసుకున్న రోజు నీకు మత్తుమంది ఇచ్చింది ఎవరు అనుకుంటున్నావు? ఎవర్రా అన్నాడు విక్కీ. ఇంకెవరు, ఆ కీర్తిని. అంతేకాదు చాలా చేసింది అని వైషు చెప్పింది, రాజేష్ చెప్పింది, జరిగిందంతా చెప్తాడు. విక్కీకి అంతా నమ్మనేటట్లుగా అనిపిస్తుంది. అంటే కావాలని నన్ను వైషుని దూరం చేసిందా? వైషు ఆ రాజేష్ని లవ్ చేయడానికి కారణం కీర్తినా అన్నాడు విక్కీ. అవునరా, అంతేకాదు మీ ఇద్దరు లవర్స్ అని వైషు నమ్మేలా చేసింది అని అన్నీ చెప్తాడు భరత్. నీకు ఇంకో షాకింగ్ విషయం చెప్పనా? అసలు తను సూసైడ్ అటెంప్ట్ ఏం చేయలేదు, అది కూడా డ్రామానే. తనకి వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు అన్నాడు భరత్. బాబోయ్ ఏంట్రా ఇది, అమాయకంగా కనిపించే ఆ అమ్మాయి ఎన్ని కుట్రలు చేసింది అన్నాడు విక్కీ. అవునరా, మరి ఇవన్నీ మీకు ముందే తెలిస్తే నాకు చెప్పుండొచ్చు కదరా అన్నాడు విక్కీ. మనం తనని దూరంగా పెట్టినా ఇలాంటి ప్లాన్స్ ఏదో ఒకటి వేసి మిమ్మల్ని విడదీయాలని చూస్తుంది అని వైషు తనని మీ లైఫ్లోకి శాశ్వతంగా రాకుండా చేయాలని ఈ ప్లాన్ చేసింది అన్నాడు భరత్. వాట్, ఇదంతా వైషు ప్లానా? అవునరా, బట్ మా ప్లాన్ ఓన్లీ వాళ్ళు ఒకే రూమ్లో ఉంటే దొరకటమే. బట్ ఆ కీర్తి ఎలాగైనా నిన్ను సొంతం చేసుకోవాలని అలా చేసింది. ఓ అన్నాడు విక్కీ. అప్పుడే వైషు అక్కడికి వస్తుంది. భరత్ పని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
విక్కీ రా అని తనని ఒక చోటికి తీసుకుని వెళ్తుంది. అక్కడంతా చీకటిగా ఉంది. కాసేపటికి ఒక చోట స్పాట్ లైట్ పడుతుంది. వైషు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. విక్కీకి ఏం అర్థం కాదు. ఏం చేస్తుంది వైషు అనుకుంటాడు. వైషు విక్కీ దగ్గరికి వచ్చి మోకాలపైన కూర్చొని I love you Vicky అని రోజ్ ఇస్తుంది. విక్కీకి సంతోషంలో నోట మాట రాదు. కింద కూర్చొని వైషుని గట్టిగా హాక్ చేసుకుని ఏడుస్తాడు. అక్కడ లైట్స్ అన్నీ వెలుగుతాయి. లవ్ you రా, లవ్ you so much అని వైషుని ఇంకా గట్టిగా హాక్ చేసుకుని ఏడుస్తాడు విక్కీ. విక్కీ అలా ఏడుస్తుంటే వైషుకి చాలా బాధేస్తుంది. ఇన్నాళ్ళు విక్కీ ప్రేమని తను గుర్తించలేదని విక్కీ పడిన బాధ అంతా తెలుస్తూ ఉంటుంది. విక్కీ చుట్టూ చేతులు వేసి హాక్ చేసుకుని వీపు నిమురుతుంది. కాసేపటికి విక్కీ నార్మల్ అవుతాడు. ఇద్దరు లేచి నిల్చుంటారు. అప్పుడు చూస్తాడు విక్కీ చుట్టూ అంతా చాలా అందంగా హార్ట్ షేప్ బెలూన్స్, లైట్స్, ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంటుంది ఆ ప్లేస్. ఒకచోట క్యాండిల్స్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసి ఉంటుంది. Thank you రా, thank you so much for your surprise, I'm so happy అంటాడు విక్కీ. వైషు అందంగా నవ్వుతుంది. I'm sorry Vicky, ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను, ఈ ఒక్కసారికి క్షమించు అని చెవులు పట్టుకుంటుంది. వదిలేరా, అయిపోయింది ఏదో అయిపోయింది కదా, ఇప్పుడంతా హ్యాపీ కదా అని వైషు చేతిని పట్టుకుని డిన్నర్ అరేంజ్ చేసిన ప్లేస్కి వెళ్తాడు. ఇద్దరూ కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. నాకు చాలా నచ్చింది నీ సర్ప్రైజ్ అంటాడు విక్కీ. వైషు కూడా thank you చెప్తుంది. ఇంటికి వెళ్దామా, ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు మన కోసం అన్నాడు విక్కీ. అప్పుడేనా, ఇంకో సర్ప్రైజ్ ఉంది నీకు అన్నది వైషు. ఏంటది అని అడుగుతాడు విక్కీ. చెప్పను, చూపిస్తాను పదా అన్నది వైషు. వైషు పద అని పక్కనే ఉన్న కాటేజ్లోకి తీసుకెళ్తుంది. లోపలంతా డెకరేట్ చేసి ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేసి ఉంటాయి. విక్కీ వైషు వైపు చూస్తాడు. సిగ్గుతో తలదించుకుంటుంది. ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చి ఇలా సిగ్గుపడతావే అంటాడు విక్కీ వైషు దగ్గరికి వెళ్ళి ఫేస్ పైకెత్తి. సర్ప్రైజ్ ఇస్తే సిగ్గుండదా ఏంటి అన్నది వైషు. అబ్బో, ఈ యాంగిల్ మొదటిసారి చూస్తున్నా నీలో అంటాడు నవ్వుతూ. బెడ్ మీద కవర్స్ ఉంటాయి. ఏంటి ఇవి అని ఓపెన్ చేసి చూస్తాడు. విక్కీకి వైట్ కలర్ కుర్తా పైజామా ఒక కవర్లో, వైషు కోసం white with green border and pearls వర్క్తో ఉన్న శారీ, మ్యాచింగ్ వర్క్ బ్లౌజ్ ఉంటాయి. ఫుల్ ప్లాన్లో ఉన్నావు అంటాడు వైషుని చూసి చిలిపిగా నవ్వుతూ విక్కీ. ఇది మాత్రం నా ప్లాన్ కాదు, ఆ డ్రెస్సెస్ అన్నీ అన్నయ్య వదిన ప్లాన్ అయి ఉంటుంది అన్నది వైషు. అన్నయ్య వదిన? అన్నయ్య అంటే భరత్, మరి వదిన ఎవరు అని అడిగాడు. అందుకే చుట్టూ ఏం జరుగుతుందో కొంచెం గమనించుకోవాలి అన్నది. వదిన అంటే అన్నయ్యకి వైఫ్ అన్నది. అంటే భరత్ హా తనకి కాబోయే వైఫ్ అన్నది. ఎవరు అని అడిగాడు. ఇందాక ఈవెంట్ అరేంజ్ చేసింది కదా అంకిత, తనే. అన్నయ్య తను లవ్లో ఉన్నారు అన్నది వైషు. వెధవ, నాకు చెప్పకుండా దాచాడు ఇన్ని రోజులు, కానీ చెల్లికి మాత్రం చెప్పాడు అన్నాడు ఉడుక్కుంటూ. వైషు కుళ్ళు కుళ్ళు నీకు అన్నది.
వాళ్ళ సంగతి తర్వాత, ముందు మన సంగతి చూద్దామా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. వైషు సిగ్గుపడుతూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వైట్ శారీ కట్టుకుని వచ్చింది. విక్కీ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. అప్పటికే వైషు రెడీ అయి ఉంటుంది. చాలా బాగున్నావు అన్నాడు. Thank you అన్నది వైషు. అవును, ఇంటికి ఫోన్ చేసి చెప్పాలి కదా నైట్ రావట్లేదని అన్నాడు విక్కీ అన్నాడు. నేను ఆల్రెడీ అమ్మతో చెప్పే వచ్చాను నైట్ రామని. విక్కీ సరే. ఎలా స్టార్ట్ చేయాలో ఇద్దరికీ అర్థం కాదు, కొంచెం నర్వస్గా అనిపిస్తూ ఉంటుంది. విక్కీ దిక్కులు చూస్తూ ఉంటే వైషు చీర కొంగు వేలికి చుట్టుకొని టెన్షన్ పోగొట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈలోపు విక్కీ ఫోన్ రింగ్ అవుతుంది. భరత్ ఫోన్లో హాయ్ బావా అంటాడు. హా చెప్పురా అని ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తాడు. రేయ్, ఫస్ట్ నైట్ గదిలో ఫోన్ ఆన్ చేసి చెప్పురా అంటా ఏంట్రా, ఇంకా స్టార్ట్ చేయలేదా ముద్దపప్పు అన్నాడు భరత్. ఫాస్ట్గా స్పీకర్ ఆఫ్ చేసేస్తాడు. ఛే, వీడికి ఎప్పుడు ఏం మాట్లాడాలో అస్సలు తెలియదు అనుకొని ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అంటాడు. నీకు ఆల్ the best చెప్దామని చేశాను, స్పీకర్ ఆన్ చేయి అన్నాడు భరత్. బాబు భరత్తా, ఆల్రెడీ ఇందాక ఆన్ చేస్తే నువ్వు చేసిన చెత్త చాలు, thank you so much for your wishes, ఉంటా బాయ్ అని ఫోన్ కట్ చేశాడు విక్కీ. అప్పటికే వైషు నవ్వుకొని కంట్రోల్ చేసుకుంటూ ఉంది. విక్కీ ఫోన్ కట్ చేయడంతో ఇంకా ఆపుకోలేక గట్టిగా నవ్వేసింది. ఓయ్ ఎందుకు నవ్వుతున్నావు, ఆపు ఫస్టు అన్నాడు విక్కీ. వైషుకి నవ్వు ఆగట్లేదు. వైషు నువ్వు ఇప్పుడు ఆపలేదనుకో ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు. అవునా, ఏం చేస్తావు అంది కొంచెం కంట్రోల్ చేసుకుంటూ. నిన్ను అంటూ వెళ్ళి వైషు ఫేస్ పట్టుకుని నోరు మూసేశాడు. వైషు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఒకరి ఊపిరి ఒకరికి తగులుతూ ఉంది. విక్కీ మెల్లగా వైషు నోటిపై నుంచి చేతులు తీసేశాడు. వైషు పెదవులు అదురుతూ ఉన్నాయి. వైషు కళ్ళలోకి చూస్తూ ఆ పెదవుల్ని మూసేశాడు. ఈసారి తన పెదవులతోనే మూశాడు. వైషు రెప్పలు వాల్చేసి ఆస్వాదిస్తూ ఉంది. విక్కీ హెయిర్లోకి చేతులు పోనిచ్చి గట్టిగా విక్కీని తన వైపు అదుముకుంది. ఇద్దరూ తొలిముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. కాసేపటికి ఊపిరి తీసుకోవడం కష్టం అవడంతో పెదవులు విడబడ్డాయి. విక్కీ వైషు కళ్ళలోకి చూశాడు. వైషు విక్కీని గట్టిగా హగ్ చేసుకుంది. విక్కీ మెల్లగా వైషు నడుం మీద చేయి వేసి ఆమె మెడ వంపుల్లో ముద్దు పెట్టాడు. వెనక్కి తిప్పి తలలో పూలు స్మెల్ చూస్తూ వీపు మీద ముద్దులు పెట్టాడు. నోటితో బ్లౌజ్ థ్రెడ్స్ లాగేశాడు. అలాగే వైషుని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా బెడ్ మీద చేరాడు. వైషు సిగ్గుతో చేతులతో మొహం దాచేసుకుంది. నడుము దగ్గర చీరని పక్కకి జరిపి నాభి మీద గట్టిగా కిస్ చేశాడు. వైషు చేతులను తీసి నుదుటి మీద కిస్ చేశాడు. ఒళ్ళంతా కిస్ చేస్తూ అడ్డుతెరల్ని పెదవులతో తొలగించి ఆమెని వివస్త్రని చేశాడు. ఆమె అనువనుతూ సృశిస్తూ మరింతగా రెచ్చగొట్టి ప్రణయపు కార్యానికి తెరతీశాడు. ఇన్నాళ్ళు ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి మనస్ఫూర్తిగా ఇద్దరూ ఒకరిలో ఒకరు కలిసిపోయారు. అలసిన శరీరాలతో ఒకరి కౌగిల్లో ఒకరు సేదతీరుతూ నిద్రపోయారు. మరుసటి రోజు లేచి ఇంటికెళ్లారు. వాళ్ళిద్దరి మొహల్లో సంతోషం, సిగ్గు చూసి అందరికీ అర్థమైపోయింది ఇద్దరూ ఒకటయ్యారని. వసుధ గారు దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లారు.
రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను కాఫీ పంపిస్తాను అన్నది వసుధ. వైషు సరే అమ్మ అన్నది. వైషు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళ అమ్మ సాయంతో స్వీట్ ప్రిపేర్ చేసి పూజ చేస్తుంది. ఇక నుంచి నాకు విక్కీకి మధ్య ఎటువంటి మనస్పర్ధలు రాకుండా చల్లగా చూడు స్వామి అని దేవుణ్ణి కోరుకుంది. కొన్ని రోజుల తర్వాత భరత్ అంకిత పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళిద్దరికీ దగ్గరుండి పెళ్లి చేశారు విక్కీ వైషు. రెండు జంటలు హ్యాపీగా హనీమూన్కి వెళ్ళిపోయారు. ఎన్ని అపార్థాలు అడ్డంకులు వచ్చినా నిజమైన ప్రేమ ఎప్పటికీ గెలిచి తీరుతుంది. మరి ఇంతటితో ఈ కథ ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.